Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. జనసేన నేత బొలిశెట్టి సత్యనారాయణ గారు ఇంకొక అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చారు. ఎర్రమట్టి దిబ్బల విధ్వంసం, దానికి జరుగుతున్నటువంటి కుట్ర. అసలు సుదీర్ఘమైనటువంటి ట్వీట్ కూడా ఒకటి చేశారు. Urgent public notice and cautionary note, illegal activity and threat to erramatti dibbalu geo heritage site. Bheemunipatnam దగ్గర ఉన్నటువంటి ఎర్రమట్టి దిబ్బలు హెరిటేజ్ సైట్ మనకి ప్రపంచ వారసత్వ సంపదగా కూడా వాటిని గుర్తించడం జరిగింది. అటువంటి ఎర్రమట్టి దిబ్బల విధ్వంసానికి కుట్ర జరుగుతోంది అని చెప్పి హెచ్చరిక జారీ చేశారు. జిల్లా కలెక్టర్, కమిషనర్ గ్రేటర్ విశాఖపట్నం, హెరిటేజ్ పరిరక్షణ సమితి, Geological Society of India, Survey of India, Indian National Trust for Art and Culture Heritage INTACH. ఈరోజు నిర్వహించిన ఫీల్డ్ పరిశీలనలో ఎర్రమట్టి దిబ్బల ప్రాంతంలో పెద్ద కొత్త గేట్ ఏర్పాటు చేయబడినట్టు గమనించబడింది. ప్రజలకు ప్రవేశం నిలిపివేసినప్పటికీ ఆ గేటు వెనుక నిర్మాణ కార్యకలాపాలు మరియు భూ సంబంధిత పనులు కొనసాగుతున్నట్టు స్పష్టమైన సంకేతాలు కనిపిస్తున్నాయి. ఇది తీవ్రమైనటువంటి చట్ట ఉల్లంఘన. జిల్లా అధికారులకు మరియు Bheemunipatnam mutual aided cooperative building society గుర్తు చేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ గౌరవ న్యాయస్థానం జనవరి 29, 2025 తేదీన writ petition PIL number 155 of 2024 కేసులో ఈ అంశంలో అన్ని కార్యకలాపాల మీద మధ్యంతర స్టేని పొడిగించింది. ఈ పరిస్థితుల్లో జరిగే ఏ విధమైన నిర్మాణం, తవ్వకాలు, భూగర్భ మార్పు, భూభాగ మార్పులు ఇవి కోర్టు ధిక్కరణకు సమానం. పర్యావరణ పరిరక్షణ చట్టం 1986 ఉల్లంఘన, హెరిటేజ్ పరిరక్షణ నిబంధన ఉల్లంఘన. ఈ ఎర్రమట్టి దిబ్బలు సాధారణమైనటువంటి భూమి ప్లాట్లు కావు. విశాఖపట్నంలో ఉన్నటువంటి ఎర్రమట్టి దిబ్బలు యునెస్కో టెంటేటివ్ వరల్డ్ హెరిటేజ్ జాబితాలో చేర్చబడ్డాయి. జాతీయ భౌగోళిక వారసత్వ స్మారక చిహ్నాలుగా 2016లో గుర్తింపు పొందాయి. సుమారు 1500 ఎకరాల విస్తీర్ణం, దాదాపు 18,500 సంవత్సరాల ప్రాచీన భౌగోళిక నిర్మాణాలు, అరుదైన ఎర్రమట్టి అవక్షేపాల సముదాయం. దీనికి సంబంధించి ఇవన్నీ పునరుద్ధరించలేనటువంటి జాతీయ నష్టం. ఒకవేళ ఏదన్నా వీళ్ళు దాన్ని ధ్వంసం చేస్తే తక్షణమే పరిశీలన చేసి జిల్లా యంత్రాంగం స్పాట్ ఇన్స్పెక్షన్ నిర్వహించాలి. జరుగుతున్న పనుల స్వభావం ఏమిటి, యంత్రాల ఉనికి అవన్నీ, అలాగే కోర్టు ఆదేశాలు కూడా అమలు చేయాలని చెప్పి చెప్తున్నారు, ధృవీకరించాలని. స్టేటస్ కో అమలు. జీవీఎంసీ కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ గారు కూడా హైకోర్టును ఆశ్రయించినప్పుడు న్యాయస్థానం స్టేటస్ కో ఆదేశం ఇచ్చింది. అక్కడికి యంత్రాల ప్రవేశం నిలిపేయాలి, యంత్రాలని ప్రవేశపెట్టకూడదు, నిర్మాణ సామాగ్రికి అనుమతి లేదు, కోర్టు తుది తీర్పు వరకు కఠినంగానే ఈ నిర్ణయాలు అమలు చేయాలి. అలాగే పారదర్శకత అనేటువంటిది ఇది ప్రజలకు తెలుసుకునే హక్కు ఉంది. జీవీఎంసీ జారీ చేసిన స్టాప్ వర్క్ ఆర్డర్ జూలై 17, 2024 దీన్ని ఏమైనా ఎత్తేసారా? హెరిటేజ్ జోన్ని ఎందుకు గేట్ చేశారు, గేట్ ఎందుకు పెట్టారు? అది కూడా ఒక ప్రైవేటు వాళ్ళు పెట్టడం జరిగింది. పూర్వపు హెచ్చరికలు కూడా ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అలాగే water man of India Rajendra Singh గారు కావచ్చు, వీళ్ళు దాని పరిరక్షణ కోసం కట్టుబడి ఉన్నారని కూడా చెప్పారు.
సో ఖచ్చితంగా ప్రజా ఉద్యమం అయితే స్టార్ట్ అవుతుంది ఎర్రమట్టి దిబ్బలకు సంబంధించి ఎవరన్నా ఎంక్రోచ్మెంట్కి వెళ్ళినట్టయితే అని చెప్పి. అలాగే అక్కడ ఉన్నటువంటి ఆ ఫొటోస్ కూడా ఆయన విడుదల చేయడం జరిగింది. సో ఈ ఎర్రమట్టి దిబ్బలకు సంబంధించి ఎందుకు వెనకాల పడుతున్నారు? నిజమే, మట్టి తవ్వుకుని హ్యాపీగా వాళ్ళు ఇష్టం వచ్చింది వాళ్ళు చేస్తారు. 15 కిలోమీటర్ల విస్తీర్ణం, 1500 ఎకరాల దగ్గర దగ్గర. ఇవి కేవలం దక్షిణాసియాలో ఇంకొక 2 చోట్ల మాత్రమే ఉన్నాయి. తమిళనాడులో ఉన్నటువంటివి అవి జనావాసాలకు దూరంగా ఉండడంతో ఆదరణకు నోచుకోవట్లేదు. మూడోది శ్రీలంకలో ఉంది. ఇక్కడ సినిమా షూటింగ్లు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి ఎక్కువగా. సో హెరిటేజ్ సైట్ కింద దక్షిణాసియాలో ఉన్నవే 3. అందులో విశాఖపట్నంలో ఒకటి ఉంది, తమిళనాడులో ఒకటి ఉంది, శ్రీలంకలో ఒకటి ఉంది erramatti dibbaly. దాన్ని కూడా కూలగొట్టుకుని వెళ్ళిపోవడమే. మరి ఏం చేస్తున్నారు అంటే అధికారంలో ఉన్నటువంటి వాళ్ళని చూసుకొని మన్నేం చేస్తారులే, ఈ ప్రభుత్వం చాలా మంచి ప్రభుత్వం, మన ఏమీ చెయ్యదు అని ఒక తెగింపుకున్నారా? ఇక ప్రజలు తిరగబడాలా దీని మీద? సో విశాఖపట్నం మట్టి దిబ్బలకు సంబంధించి గౌరవ పవన్ కళ్యాణ్ గారికి, ఎందుకంటే ఎన్వైరన్మెంటల్ మినిస్ట్రీ కూడా వారి అండర్లోనే ఉంది కాబట్టి కలెక్టర్ గారు మిగతా వాళ్ళు కూడా సరైనటువంటి చర్యలు తీసుకొని ఎర్రమట్టి దిబ్బల ప్రాశస్త్యాన్ని కాపాడాలి. అది హెరిటేజ్ సైట్, యునెస్కో వాళ్ళు గుర్తించారు. ప్రపంచ వారసత్వ సంపదల్లో అది కూడా ఒకటి. వాటిని నాశనం చేసేటువంటి హక్కు కానీ మార్పులు చేసేటువంటి హక్కు కానీ మనకి లేదు. మన తరతరాలు మనకి ఏ విధంగా అయితే ఇచ్చారో తర్వాత తరాలు కూడా అదే విధంగా ఆ వారసత్వాన్ని అందించాలి, నాశనం చేసి కాదు. దీని మీద మీ అభిప్రాయం తెలియచేయండి. విశాఖపట్నం వాసులు ఎర్రమట్టి దిబ్బలకు సంబంధించి ఇక మీరే రక్షించాలి, అక్కడ ప్రజలు కూడా పాలు పంచుకోవాలి ఆ రక్షణలో. చూస్తూనే ఉండండి the bird media.